మెదక్ జిల్లాలో ఉష్ణోగ్రత తీవ్రత ఎక్కువ ఉందని తెలంగాణ వాతావరణ శాఖ వెల్లడించారు. గత ఇరవై నాలుగు గంటల్లో నమోదైన ఉష్ణోగ్రత వివరాలను సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు విడుదల చేశారు. మెదక్ జిల్లా రేగోడ్ మండలం కేంద్రంలో నలభై నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత నమోదైందని తెలిపారు. కుల్చారం మండలంలో నలభై నాలుగు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. పాపన్నపేట మండలం పొడ్చన్పల్లిలో నలభై నాలుగు పాయింట్ ఒక డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. హవేలీ ఘన్పూర్ మండలం నాగాపూర్లో నలభై మూడు పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. శివంపేట మండల కేంద్రంలో నలభై మూడు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. రామాయంపేట మండలం దొంగల ధర్మారంలో నలభై మూడు పాయింట్ ఒక డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. పాపన్నపేట మండలం మిన్పూర్లో నలభై మూడు పాయింట్ ఒక్క డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. టేక్మాల్ మండలం బోడగట్టులో నలభై రెండు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. పాపన్నపేట మండలం లింగాయపల్లిలో నలభై రెండు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మెదక్ జిల్లా కేంద్రంలో నలభై రెండు పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. శివంపేట మండలం కొత్తపేటలో నలభై రెండు పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. చిలిపిచేడు మండలం చిట్కుల్లో నలభై రెండు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మెదక్ మండలం చిట్కుల్ రాజ్పల్లిలో నలభై రెండు పాయింట్ ఒక డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. వెల్దుర్తి మండలం దామరంచలో నలభై రెండు పాయింట్ సున్నా డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మెదక్ మండలం పాతూరులో నలభై ఒకటి పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. హవేలీఘన్పూర్ మండలం వాడిలో నలభై ఒకటి పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. వెల్దుర్తి మండల కేంద్రంలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. కౌడిపల్లి మండల కేంద్రంలో నలభై ఒకటి పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. కౌడిపల్లి మండలం బుజరంపేటలో నలభై ఒకటి పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. టేక్మాల్ మండలంలో నలభై ఒకటి పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మనోహరాబాద్ మండలంలో నలభై ఒకటి పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. చిన్న శంకరంపేట మండలంలో నలభై ఒకటి పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. అల్లాదుర్గ మండలంలో నలభై నలభై ఒకటి పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నర్సాపూర్ మండలం కాగజ్ మద్దూరులో నలభై పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. చేగుంట మండల కేంద్రంలో నలభై పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నార్సింగి మండలం శివనూరులో నలభై పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మాసాయిపేట మండల కేంద్రంలో నలభై పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. పెద్దశంకరంపేట మండలంలో నలభై పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. తూప్రాన్ మండలం ఇస్లాంపూర్లో నలభై పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. హవేలీఘన్పూర్ మండలం సర్దన్లో నలభై పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. రామాయంపేట మండలం లక్ష్మాపూర్లో నలభై పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మనోహరాబాద్ మండలం కాలకల్లో నలభై పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. రామాయంపేట మండల కేంద్రంలో ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నర్సాపూర్ మండల కేంద్రంలో ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నర్సాపూర్ మండలం చిప్పలతుర్తిలో ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నిజాంపేట మండలం నార్లాపూర్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైందని తెలంగాణ వాతావరణ శాఖ వెల్లడించారు.